ఓం శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మనము నిన్నటి వీడియోలో లలితా సహస్రనామాలు యాభై ఆరు నుంచి అరవై వరకు వాటి యొక్క అర్థాన్ని అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అరవై ఒకటి నుంచి అరవై ఐదు వరకు సహస్రనామాల యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అరవై ఒకటో శ్లోకం ఏంటి అంటే, పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి. పంచప్రేతాసనాసీన అంటే ఏంటి? పంచప్రేతములైనటువంటి బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివుడు ఆసనముగా కలిగి ఆసీనులైనది అని అర్థము. పంచబ్రహ్మస్వరూపిణి ఐదు బ్రహ్మలు, ఐదు బ్రహ్మల స్వరూపమైనది అన్నట్టు. ఐదు బ్రహ్మలు ఏంటి? బ్రహ్మ, విష్ణు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, రుద్ర, ఈశ్వర అంటే ఐదు బ్రహ్మల స్వరూపమైనది అని అర్థము. చిన్మయి అంటే జ్ఞానముతో నిండినది అని అర్థము. పరమానంద అంటే పరమానంద స్వరూపము, బ్రహ్మానంద స్వరూపము అని అర్థము. విజ్ఞాన గణరూపిణి విజ్ఞానము స్థిరత్వము పొందిన రూపము గలది అని అర్థము. ఇది అరవై ఒకటవ శ్లోకము. తర్వాత అరవై రెండో శ్లోకము. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక. ఇది అరవై రెండో శ్లోకము. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప అంటే ఏంటి? ధ్యాన ఉపాసన, ధ్యాతృ ఉపాసన అంటే ధ్యేయాల యొక్క సమిష్టి సమైక్య స్వరూపిణి అని అర్థం అనమాట. ధ్యాన ధ్యాతృ ఉపాసనల యొక్క సమైక్య స్వరూపిణి అని అర్థము, సమిష్టి సమైక్య స్వరూపిణి అని అర్థము. ధర్మాధర్మ వివర్జిత, ధర్మం అంటే ఏంటి? న్యాయము. అధర్మం అంటే ఏంటి? అన్యాయము. అంటే ఏంటి మరి? రెండింటికి అతీతమైనది, న్యాయానికి అన్యాయానికి రెండింటికి కూడా అతీతమైనది అని అర్థము. విశ్వరూప విశ్వమంతా తన స్వరూపముగా కలిగినది అని అర్థము. తర్వాత జాగరణి, జాగరణి అంటే ఏంది మరి? జాగరణి అంటే ఏంది? ఎప్పుడూ మెలకువగా ఉండునది. జాగారం చేసిరంటారు కదా, ఎప్పుడూ మెలకువగా ఉండునది అని అర్థం అనమాట. స్వపంతి, స్వపంతి అంటే ఏంటి మరి? స్వప్నావస్థలో ఉండే జీవుని సూచిస్తున్నది అని అర్థము. స్వప్నావస్థలో ఉండే జీవుణ్ణి సూచించున్నది అని అర్థము. తైజసాత్మిక అంటే ఏంటి? తేజస్సు స్వరూపిణి అయిన మాత, తేజస్సు స్వరూపిణి అయిన మాత అని అర్థము. ఇది అరవై రెండో శ్లోకము. తర్వాత అరవై మూడవ శ్లోకము. మరి అరవై మూడవ శ్లోకం ఏంటి?
వివర్జిత.
సుప్తా ప్రాజ్ఞాత్మిక తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి.
సృష్టికర్త్రి బ్రహ్మరూపా. గోవిందరూపిణి సంహారిణి బ్రహ్మరూపా.
ఇది అరవై మూడో శ్లోకం అన్నమాట. మరి దీని యొక్క అర్థం ఏంటి? సుప్త, సుప్త అంటే ఏంది? నిద్రావస్థను సూచించున్నది. ప్రాజ్ఞాత్మిక నిద్రలో కూడా జీవిలో పనిచేసే లక్షణము కలది అని అర్థము. తురియా అంటే తురియ స్థితిని సూచించబడినది, తురియ స్థితిని సూచించబడినది, ఆత్మ యొక్క అంతిమ సాక్షాత్కారము పొందుచున్నది అని అర్థము. సత్ సత్యావస్థ వివర్జిత అంటే అన్ని అవస్థలను విడిచి అతీతముగా నుండునది అని అర్థము. తర్వాత సృష్టికర్త్రి సృష్టిని చేయునది. బ్రహ్మరూప చతుర్ముఖ బ్రహ్మస్వరూపిణి అని అర్థము. అంటే నాలుగు ముఖాలు కలవాడు, బ్రహ్మరూప అంటే నాలుగు ముఖాలు కలవాడు అని అర్థము. గోప్త్రి, గోప్త్రి అంటే జగత్తును సంరక్షించే లక్షణము కలది అని అర్థము. గోవింద రూపిణి ధర్మము రక్షించు గోవిందుని స్వరూపములో ఉండునది అని అర్థము. ఇది అరవై మూడవ శ్లోకము. తర్వాత అరవై నాలుగవ శ్లోకము. సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ. ఇది అరవై నాలుగవ శ్లోకము. సంహారిణి అంటే ఏంటి మరి? ఈ ప్రపంచాన్ని అనుస్వరూపముగా నాశనము చేసేది, సంహరించేది అని అర్థము. రుద్రరూప, రుద్రరూప అంటే ఏంది? రుద్ర రౌద్ర రూపం, రుద్రుని స్వరూపిణి అని అర్థము. తిరోధానకరి అంటే ఏంటి? విశ్వాన్ని సంపూర్ణంగా నాశనం చేయునట్టిది అని అర్థము. ఈశ్వరి అంటే ఏంటి? ఈశ్వరుని యొక్క శక్తి రూపములలో ఉండునది. సదాశివ సదాశివ స్వరూపిణి అని అర్థము. అనుగ్రహద అనుగ్రహమును ఇచ్చునది అని అర్థము. పంచకృత్య పరాయణ, పంచకృత్య పరాయణ అంటే ఏంటి మరి? సృష్టి స్థితి లయ అదృశ్యం చేయడం మరియు అనుగ్రహించడం అనే ఐదు విధుల యందు ఆసక్తి కలిగినది అని అర్థం. సృష్టి, స్థితి, లయ, అదృష్టం మరియు అనుగ్రహము, ఈ ఐదు విధుల యందు ఆసక్తి కలిగి నిమగ్న ఆసక్తి కలిగి ఉన్నది లేదా నిమగ్నమై ఉన్నది అని అర్థము. తర్వాత అరవై ఐదవ శ్లోకము. మరి అరవై ఐదవ శ్లోకం ఏంటి? భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరి. ఇది అరవై ఐదవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే భానుమండల మధ్యస్థ అంటే సూర్యమండల మధ్య భాగంలో ఉండునది అని అర్థము. భైరవి భైరవుని భార్య, భైరవుడెవరు? శివుడు, శివుని భార్య అని అర్థము. భగమాలిని, భగమాలిని అంటే ఏంది మరి? షడ్గుణైశ్వర్యాలను మాలగా ధరించినది అంటే పరిపూర్ణత, ఆధిపత్యము, కీర్తి, సంపద. అంతేకాకుండా ఇంకేమంటారు దీన్ని? నిర్లిప్త, నిర్లిప్తత అంటే జ్ఞానము మాలగా ధరించినది. భగమాలిని అంటే పరిపూర్ణత, ఆధిపత్యము, కీర్తి, సంపద, జ్ఞానము వీటన్నింటినీ కూడా మాలగా ధరించినది అని అర్థము. పద్మాసన పద్మాసనమునందు ఉండునది. భగవతి దేవతలందరి చేత సేవింపబడుచున్నది అని అర్థము. పద్మనాభ సహోదరి అంటే విష్ణుమూర్తి యొక్క సహోదరి అని అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడైనా చిన్న మిస్టేక్గా పలికి ఉంటే ప్లీజ్ నన్ను క్షమించండి ఫ్రెండ్స్. Thank you.